బాగా చదువుతున్నావా? ఏ స్కూలు?
శ్రీ చైతన్య.
శ్రీ చైతన్య. ఓయమ్మ, మంచి స్కూల్కే పోతున్నావు.
ఈ వీడియో చూశారు కదండి, చంద్రబాబు నాయుడు గారు శ్రీ చైతన్య స్కూల్ మంచి స్కూల్ అంట. అలా ఎలా అంటారు సార్? 2019 నుంచి 24 మధ్యలో జగన్ గారు ఎక్కడైనా ఆయన ప్రభుత్వ స్కూల్ని తప్ప వేరే స్కూల్స్ని ఎక్కడైనా పేరెత్తారా? పిల్లల్ని ప్రభుత్వ స్కూల్స్లో జాయిన్ చేయించండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగు చేశాము, అండ్ వాళ్ళకి మంచి ఫుడ్ పెడుతున్నాము, స్కూల్ డ్రెస్ ఇస్తున్నాము, బ్యాగ్స్ ఇస్తున్నాము, అన్నీ ఇస్తున్నాము అని చెప్పి అట్రాక్ట్ చేయాలని, పిల్లల్ని ప్రభుత్వ స్కూల్స్ వైపు అట్రాక్ట్ చేయాలనే ఉద్దేశంతో జగన్ గారు ఇన్ని చేశారు. మీరు ఒక్క సింపుల్ ఒక్క డైలాగ్తో శ్రీ చైతన్య మంచి స్కూల్ జాయిన్ అబ్బో అంట. అలా ఎలా అంటారు సార్? యాజ్ ఏ గవర్నమెంట్ అడ్మినిస్ట్రేటర్గా మీరు ప్రభుత్వం సంబంధించిన వాటిని మీరు ప్రమోట్ చేయాలి. అలా చేస్తే పేద ప్రజల పిల్లలు బాగుపడిపోతారా? పడిపోతుంటే మీకు నచ్చదే ఏంటి కంపతీసి? లేక మీకు టీడీపీ ఆఫీస్కి అఫీషియల్ ఫండింగ్ శ్రీ చైతన్య నారాయణ స్కూల్ విద్యా సంస్థలే కదా, అక్కడ దెబ్బ పడిద్దని చెప్పి అలా అన్నారా? జనాలకి ప్రజలకి తెలియాలి, ఇప్పటికైనా ఒక ఐడియా రావాలి అసలు ఎంత డిఫరెన్స్ ఉందో. ఈ ఒక 40 రోజుల్లోనే ఎంత డిఫరెన్స్ డెఫినెట్గా వాళ్ళ మనసులో స్టార్ట్ అయి ఉండిద్ది. ప్రభుత్వ స్కూల్స్ని అసలు ప్రమోట్ చేయకుండా అలా వదిలేయటం, ప్లస్ ప్రభుత్వ ఇప్పుడు నాకు తెలిసి ప్రభుత్వ హాస్పిటల్ సంగతి కూడా అదే అయింది. నేను ఒక ఆర్టికల్ చూసా, ఏంటి ఈ ప్రభుత్వ కొత్తగా కడుతున్న మెడికల్ కాలేజెస్కి సమ్ 8,700 క్రోర్స్ ఎంతో అయితే ఇప్పటి వరకు వాళ్ళు కాంట్రాక్టర్కి పే చేసిన సమ్ 2,000 ఎంతో, రిమైనింగ్ బడ్జెట్ ఎక్కడా లేదు, మేబీ అది ఆపేసే పరిస్థితులకు వస్తుందని చెప్పి ఒక ఆర్టికల్ రాశారు. సో అది పక్కన పెడదాం. ఫస్ట్ స్కూల్స్ గురించి మాట్లాడితే, ఈ ప్రభుత్వ స్కూల్స్ మీద ఈ యాక్టర్ శివాజీ అనే వాడు కూడా కొన్ని దారుణమైన కామెంట్స్ చేశాడు మా వీడియోలో. అమ్మఒడి ఎందుకు మీకు, అయ్యఒడి ఎందుకు, ప్రభుత్వ స్కూల్స్లో నాడు నేడు అని పెట్టి కాంట్రాక్టర్లను బతికిస్తున్నారు. శివాజీ గారు, మీరు బిగ్ బాస్ హౌస్లో ఉండి ఒక 100 రోజులు ఆ సరౌండింగ్లో జరుగుతున్న అమ్మలక్కల పోట్లు అట్లా అక్కడ జరుగుతున్న బిగ్ బాస్ హౌస్లో జరిగిన గొడవల్లో పడి మైండ్ దొబ్బినట్టుంది. ఒకసారి వచ్చి బయటకు వచ్చి కనుక్కోండి, అసలు కాంట్రాక్టర్స్కి ఇస్తున్నారా, లేకపోతే ఆ స్కూల్లో చదువుతున్న పిల్లల ఒక పేరెంట్స్ని ఒక కమ్యూనిటీగా వేసి దానికి హెడ్ మాస్టర్ని ఒక లీడ్ పొజిషన్లో పెట్టి వాళ్ళకి ప్రయారిటీ వైజ్ ఫస్ట్ ఏది కావాలి, బాత్రూమ్స్ కావాలా, మినరల్ వాటర్ కావాలా, బిల్డింగ్స్ కావాలా, లేకపోతే బోర్డ్స్ కావాలా, ఎలక్ట్రిసిటీకి సంబంధించిన ఫ్యాన్స్, టేబుల్, బెంచెస్ కావాలని చెప్పి ప్రయారిటీ వైజ్ ఆ కమ్యూనిటీ డిసైడ్ చేస్తే, ఆ కమిటీ డిసైడ్ చేస్తే దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు హెడ్ మాస్టర్. డైరెక్ట్గా బిల్ టు బిల్ పే చేస్తున్నారు.
మధ్యలో కాంట్రాక్టర్స్ ఎక్కడి నుంచి వచ్చారు? మీరు ఇలా తప్పుడుగా అంత అసలు అంత గట్టిగా మాట్లాడారంటే, అంటే తప్పుని ఒక అబద్ధాన్ని గట్టిగా మాట్లాడితే నిజం అయిపోయింది అనుకుంటున్నారు ఏంటి శివాజీ గారు? మీకు నిజంగా ద్వేషం ఉండొచ్చు. మిమ్మల్ని ఆ TV9 Ravi ప్రకాష్ని టార్గెట్ చేశారని చెప్పి, అది ఎందుకు చేశారో ఎవరికి తెలీదు. దాన్ని ఉద్దేశించి జగన్ గారిని టార్గెట్ చేయాలి కానీ ఏ ప్రభుత్వ బడిలో చదువుతున్న పిల్లల గురించి ఎందుకు మీరు టార్గెట్ చేయటం, దాని మీద నెగిటివ్గా తీసుకెళ్ళటం ఏంటి, నెగిటివ్గా కామెంట్ చేయటం ఏంటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చి గ్రౌండ్లోకి వచ్చి తెలుసుకోండి, కాంట్రాక్టర్స్ చేస్తున్నారా లేకపోతే అక్కడ పేరెంట్స్ కమిటీ చేస్తుందా అని చెప్పి ఒకసారి తెలుసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇది మిడిమిడి నాలెడ్జ్తో మీరు ఇలా తప్పుడు డైలాగ్స్, తప్పుడు స్టేట్మెంట్స్ పిల్లల ముందల మీటింగ్స్లో వేయటం కరెక్ట్ కాదు. ప్రభుత్వ స్కూల్స్ ఇంకా హరిరామే. నిన్న ఈనాడులో చిన్న ఆర్టికల్ వేశారు, ఐబీ అండ్ టోఫిల్కి ఇక వద్దు అని చెప్పి ఉపాధ్యాయుల సంఘం వాళ్ళు ఒక నిర్ణయించుకున్నారంట. ఈనాడులో అది చిన్న ఒక మూల అసలు కనిపించని ప్లేస్లో వేశారు. అదే సంథింగ్ లైక్ ఒక చంద్రబాబు నాయుడు గారు తెచ్చిన దాన్ని జగన్ గారు స్టాప్ చేశారంటే కనుక ఈనాడు మెయిన్ పేపర్ మొత్తం పడిద్ది ఫస్ట్.